ఉత్తర భారతాన్ని భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. రాజస్థాన్, పంజాబ్, హర్యానా, దిల్లీ, బీహార్తో పాటు పలుచోట్ల వరదలు, కొండచరియలు విరిగిపడిన ఘటనలతో తీవ్ర ప్రాణ, ఆస్తి నష్టం వాటిల్లింది. వర్షాల కారణంగా చోటు చేసుకున్న ప్రమాదాల్లో ఒక్కరోజే 28 మంది ప్రాణాలు కోల్పోయారు. పలుచోట్ల అనేక భవనాలు ధ్వంసమయ్యాయి. మరోవైపు జమ్మూ కాశ్మీర్లోనూ అమర్నాథ్ యాత్రను తాత్కాలికంగా నిలిపేశారు.
ఉత్తరాది రాష్ట్రాల్ని భారీ వర్షాలు ముంచెత్తాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పలు రాష్ట్రాలను వరదలు చుట్టుముట్టాయి. భారీగా ఇళ్లలోకి వరద నీరు వచ్చి చేరింది. పెద్ద సంఖ్యలో ఇళ్లు ధ్వంసమవగా చెట్లు నేలకొరిగాయి. రాజస్థాన్, పంజాబ్, హర్యానా, ఢిల్లీ, బీహార్తో పాటు పలుచోట్ల వరదలు, కొండచరియలు విరిగిపడిన ఘటనలతో తీవ్ర ప్రాణ, ఆస్తి నష్టం వాటిల్లింది. వర్షాల కారణంగా చోటు చేసుకున్న ప్రమాదాల్లో ఆదివారం ఒక్కరోజే 28 మంది ప్రాణాలు కోల్పోయారు. పలుచోట్ల అనేక భవనాలు ధ్వంసమయ్యాయి. అటు జమ్మూ కశ్మీర్లోనూ అమర్నాథ్ యాత్రను తాత్కాలికంగా నిలిపేశారు. రాజస్థాన్లో గత 2 రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల కారణంగా శనివారం ఇద్దరు మృతి చెందగా ఆదివారం చోటు చేసుకున్న వివిధ ఘటనల్లో 14 మంది ప్రాణాలు కోల్పోయారు. కరౌలీ జిల్లాలో అత్యధికంగా 38 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. పంజాబ్లోని హూషియార్పూర్లో ఓ ఎస్యూవీ వాహనం వరదలో కొట్టుకుపోవడంతో ఒకే కుటుంబానికి చెందిన 8 మంది ప్రాణాలు కోల్పోయారు. హిమాచల్ ప్రదేశ్లోనూ కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాల కారణంగా కొండచరియలు విరిగిపడిన ఘటనలో ముగ్గురు యువతులు ప్రాణాలు కోల్పోగా ఓ వ్యక్తి గల్లంతయ్యాడు. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు హిమాచల్ వ్యాప్తంగా 280 రోడ్లను మూసేశారు. ఉత్తరప్రదేశ్లోనూ వర్షం కారణంగా భవనం కుప్పకూలి ఓ మహిళ, 7 ఏళ్ల చిన్నారి మృతి చెందింది. అటు ఢిల్లీతో పాటు సమీప ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదైంది. అనేక ప్రాంతాలు నీట మునగడంతో పాటు వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రోహిణి ప్రాంతంలోని సెక్టార్ 20లో ఓ 7 ఏళ్ల బాలుడు వరద నీటిలో పడి ప్రాణాలు కోల్పోయాడు. మరో వ్యక్తి విద్యుదాఘాతంతో చనిపోయాడు. హర్యానాలోని గురుగ్రామ్లో భారీ వర్షం కారణంగా అనేక సెక్టార్లు చెరువుల్ని తలపించాయి. మోకాళ్లలోతు వరద నీటితో అనేక వాహనాలు చిక్కుకుపోయాయి. హిమాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, అసోం, పంజాబ్, హర్యానా, బీహార్ రాష్ట్రాల్లో ఆదివారం సాయంత్రం అనేక చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసినట్లు భారత వాతావరణ శాఖ ఐఎండీ వెల్లడించింది.